తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడేందుకు చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ హామీ ఇచ్చారు. బెలుగుప్ప మండలంలోని రామసాగరం వద్ద శుక్రవారం మధ్యాహ్నం ఆయన విలేకరులతో మాట్లాడారు. టీటీడీ సాంప్రదాయాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏనాడూ పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. అన్యమతస్తులు సంతకం పెట్టి దైవ దర్శనానికి వెళ్లాల్సి ఉన్నా ఏ రోజు సంతకం పెట్టినా పాపాన పోలేదని, లడ్డూ తయారీలో కూడా కల్తీ కలిపారని జగన్మోహన్ రెడ్డిపై పయ్యావుల కేశవ్ ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు కూడా కాకుండానే జగన్ పత్రిక విషప్రచారం చేస్తోందని మండిపడ్డారు. జగన్ పాలనలో గాడి తప్పిన పాలనను గాడిలో పెడుతున్నామని వివరించారు. ప్రజలకిచ్చిన హామీలను అమలు చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం ముందుకు వెళ్తోందని స్పష్టం చేశారు.
వంద రోజుల్లో ఈ ప్రభుత్వం గాడి తప్పినటువంటి ప్రభుత్వాన్ని గాడిలో పెడుతూ ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. పేదలకు పెన్షన్లని పెంచడంతో పాటు నెలలో ఒక రోజు కూడా ఆలస్యం కాకుండా వాళ్ళకి అందించడం జరుగుతుంది. మరి అట్లనే ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి విద్యార్థులకు డిఎస్సి ఎగ్జామ్స్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఇవన్నింటితో పాటు క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తూ ఈ ప్రభుత్వం తన దిశానిర్దేశనాన్ని కూడా ఎప్పటికప్పుడు ప్రజల ఆశలకు, ఆలోచనలకు అనుగుణంగా ముందుకు తీసుకెళ్తా ఉంది. మరి గతంలో ఏం జరిగింది? రోడ్డు ఎక్కితే వాళ్ళ మీద కేసులు, ఏదైనా ప్రశ్నిస్తే జైళ్ళల్లోకి పెట్టడం. అనంతపురం జిల్లాని ఎడారిగా మార్చేసింది ప్రభుత్వం. హంద్రీనీవాలో గంపెడు మట్టిని కూడా తీయలేదు నాయకులు. ఈరోజు అప్పుడే ఇంకా వంద రోజులు కూడా కానీ ప్రభుత్వానికి వచ్చి వేదికలెక్కి ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు. ఒక పత్రిక అయితే అనేక పుంకాను పుంకానులుగా కథలు పెడతా ఉంది. మీరు ఒక్క ఒక్క గంప మన్నుదీలా ఒక రోడ్డు మీద ఒక గుంతను పూడ్చలేదు. ఒక పాపాల పుట్టలాంటి ప్రభుత్వాన్ని మీరు మాకు అందించిపోతే ఒక్కొక్క వ్యవస్థని సరిదిద్దేటువంటి ప్రయత్నాన్ని మొదలు పెడితేనే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కి ఏదో లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎట్లా నడిచింది అని అంటే, తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దొరికేటువంటి లడ్డులో కూడా కల్తీ కలిపారు, ఇది నిజం అనేటువంటి టెస్ట్ రిపోర్ట్లు ఈరోజు బయటకు పెడితే కానీ తెలియనటువంటి పరిస్థితులకు వచ్చినారంటే, దేవుడి దగ్గర ఆవు నెయ్యితో చేయాల్సిన దగ్గర చెప్పడానికి కూడా బాధేస్తుంది. అనిమల్ ఫ్యాట్ వాడారు అనేటువంటిది నిజంగా రేపు ఎంక్వైరీ జరిగి దీంట్లో నిజాలు వెలుగులోకి వస్తే ఇంతకన్నా దుర్మార్గము పాపం మీకు ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ ఆలయంలోకి పోయేటప్పుడు ఆయన సంతకం పెట్టిపోవాలి. చట్టం ఏం చెప్తుంది? టీటీడీ దేవాలయంలో అన్య మతస్థులు పోయేటప్పుడు అక్కడ నమోదు చేసుకుని పోవాలి. అది ఎప్పుడు కూడా తిరుపతి టీటీడీ దేవాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టలేదు. ధిక్కారం.
తిరుపతి అంటే ఆయన గౌరవం లేదంటానికి అక్కడ మొదలైంది. స్వామికి ఏమి సమర్పించాలనుకున్నా ప్రభుత్వం తరఫున సతీ సమేతంగా సమర్పించాలి.
మళ్ళీ.
ఏ ఒక్కరోజు కూడా జరగలేదు. తిరుపతి అంటే మీకున్న నిర్లక్ష్య భావం. నాలాంటి వాళ్ళం మేము పోతే ఖచ్చితంగా తిరుపతిలో అన్నదాన సత్రంలో ఒక పూట భోంచేసే వస్తా నేను. గత ఐదేళ్లలో ఎప్పుడు పోయినా కూడా ఎంత పతనావస్థకు చేర్చారో అనిపించింది. మొన్న చూస్తూనే ఉన్నారు, గుండు కొట్టుకుని ఇంకా నెలగాల. మొన్న నేను పోయి అదే భోజనశాలలోకి పోయినా, అప్పుడే డెబ్బై ఎనభై శాతం ఇంప్రూవ్మెంట్ కనపడింది. ఇంకా ముప్పై శాతం ఇంప్రూవ్మెంట్ కావాల్సింది. రాబోయేటువంటి రోజుల్లో అవి కూడా ఇంప్రూవ్ అవుతాయి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను కాపాడడానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేస్తుంది. నిజంగా గతంలో జరిగినటువంటి తప్పులు ఏమైనా ఉంటే విచారణ చేసి వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయాలని కూడా నేను కోరుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.